ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా ఏంటంటే యమధర్మరాజు భార్య ఆమె నోముకుంటుందన్నమాట. 101 వెయ్యి పుచ్చలతోటి నోము చేసుకుంటానని చెప్పి ఆమె పుచ్చలతోటి నోము చేస్తానని మొక్కుకుంటుంది. అయితే అది ఆమె సిద్ధి పొందకుండా ఉండాలి అని అంటే ఈ ధనుర్మాసంలో ఎవరైతే హరినామ స్మరణ చేసి భగవన్నామ స్మరణ చేసి ఈ తెల్లవారుజామున మేలుకొలుపులు ఎవరైతే చేస్తారో అలాంటి అరిష్టాలు ఉన్నాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి, పెద్దలు చెప్తున్నారు. అందుకని అప్పటి నుంచి ఇప్పుడు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క ధనుర్మాసంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ఈ పీడా దినాలు, ఎందుకంటే ధనుర్ సంకల్ప పీడ అనేది ప్రతి మనిషిలో ఉంటుందన్నమాట. ఆ పీడా దినం రాకుండా ఉండాలనంటే ఆత్మ శాంతిగా ఉండాలన్నా మనకు భార్యకు పిల్లలు అందరూ కూడా అరిష్టాలు లేకుండా ఉండాలంటే మనపీడోపశాంతి, కలహ పీడోపశాంతి, దేహ పీడోపశాంతి, పత్ని పీడోపశాంతి, చక్షు నరజిష్టి పీడోపశాంతి, ఇలాంటి దోషాలన్నీ ఉంటాయి. కాబట్టి ఆ దోషాలు ప్రాణపీడోప గండాలు రాకుండా ఉండాలన్నా ఇవన్నీ కూడా పోవాలి. ఈ సమాజం ముందు నడిపిస్తూ ఉంది. కాబట్టి అందరికీ కూడా ఆయురారోగ్యాలతో భగవంతుడు ఇస్తాడని కోరుతూ ఆ శ్రీరామచంద్రమూర్తి కరుణ ఎల్లవేళలా ఉంటుందని చెప్పి కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.